వైసీపీ ఫ్యామిలీ అంతా కూడా మళ్లీ ఒకే చోటకి చేరేలా కనిపిస్తున్నాయి ఇప్పుడు పరిస్థితులు. రెండు వేల పంతొమ్మిది ముందు కుటుంబం ఎలా ఉండేదో అలా ఉండేందుకు ఇప్పుడు తెర వెనక ఎక్కువగా మంతనాలు జరుగుతున్నాయనే విధంగా వార్తలు వినిపిస్తున్నాయి. దీని వెనుక తల్లి విజయమ్మ కృషి కూడా చాలానే చేస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు పార్టీ నుంచి బయటకు వెళ్లడం, ముఖ్యంగా షర్మిలకి సపోర్ట్ చేయడంతో వైసీపీ పార్టీకి పెద్ద డ్యామేజ్ జరిగిందని చెప్పవచ్చు. కడప జిల్లాలోని పది అసెంబ్లీ సీట్లను కూడా సంపాదించుకోలేకపోయింది వైసీపీ పార్టీ. టీడీపీ కూటమి కూడా భారీ మెజారిటీతోనే గెలిచింది. దీంతో వైసీపీ పార్టీ ఘోర పరాజయాన్ని మూటకట్టుకోవడంతో తిరిగి వైసీపీ కోలుకోవాలని అందుకు తగ్గట్లుగా చేయాల్సిన పనులన్నీ కూడా పార్టీ నేతలు చేసుకుంటూ వెళ్తున్నారు. అంతేకాకుండా కొంతమంది నేతలు పార్టీని వదిలి వెళ్లడంతో మరికొంతమంది చేరడంతో అలా నెట్టుకొస్తూ ఉన్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో ఉండే వారందరూ కూడా వైసీపీ పార్టీలోకి వెళ్లేలా కనిపిస్తూ ఉన్నారు. వైసీపీ పార్టీలో త్వరలోనే ఒక కీలకమైన పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయనే విధంగా వార్తలు వినిపిస్తున్నాయి. వైసీపీ పార్టీ పెట్టిన తర్వాత అందులో గౌరవాధ్యక్షురాలుగా ఉన్నటువంటి విజయమ్మ పార్టీ కోసం గతంలో ఎన్నికల ప్రచారంలో కూడా పాల్గొంది. ఆ తర్వాత కొన్ని కారణాల చేత బయటకు వచ్చిన విజయమ్మ తెలంగాణలో షర్మిల వైఎస్ఆర్ టీపీ అనే పార్టీని పెట్టినటువంటి పార్టీకి మద్దతు ఇస్తానంటూ తెలిపి ఆ తర్వాత ఆ పార్టీని కూడా కాంగ్రెస్లోకి విలీనం చేసింది. ఆ వెంటనే షర్మిల కూడా ఏపీలో ఎంట్రీ ఇచ్చిందో అప్పటి నుంచి జగన్ మీద డైరెక్ట్ గానే విమర్శలు చేస్తూ ఉంది. దీంతో కాంగ్రెస్ పార్టీలో ఉన్న చాలా మంది సన్నిహితులు వైసీపీ పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చేలా చేయాలని మంతనాలు చేస్తున్నారట. దీంతో విజయమ్మకు కూడా ఈసారి ఒక కీలకమైన పదవి అప్పగించబోతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. జగన్ లండన్ టూర్లో కూడా ఆమె ఉందనే విధంగా వార్తలు వినిపిస్తున్నాయి. వైఎస్ఆర్ మిత్రులందరికీ కూడా వైసీపీ కుటుంబం కలిసి ఉండేలా మంతనాలు చేస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో చూడాలి.